హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే నిమ్మకాయలతో జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మా ఆయన పొద్దున్న టాంచి మధ్యాహ్నం దాకా ఎండలోనే పని చేసినాడంట. ఇప్పుడే వచ్చినాడు ఇంటికైతే. అందువల్లే గబగబని ఇంటికి వచ్చేసి నాకు ఈ రెండు నిమ్మకాయలతో జ్యూస్ చేసి అనేసి అన్నాడు. సో అందువల్ల ఈ రెండు నిమ్మకాయలతో జ్యూస్ చేస్తున్నాను. అదే ఆయన వచ్చి నాకు కడుపు నొప్పిగా ఉంది, ఒళ్ళు గడి నీరసం అయిపోయినది అనేసి అని చెప్పి ఒకసారి చూపిస్తున్నానండి ఆయన గడి మీకు. చూసారు కదా, బాగా ఎండలో పనిచేసి కడుపు నొప్పుకున్నదంట, నీరసంగా కూడా ఉన్నదంట. నా వల్ల కావట్లేదు, నాకు నిమ్మకాయ జ్యూస్ చేసి అనేసి అన్నాడు.
ఎండలు చిన్నంగా ఇట్లే దుమ్ములేసుకో.
మరే చిన్న వాటంగా నాకు వస్తున్నాయా. ఇంట్లో డాంచి బయట వస్తేనే మాకే చిన్న సెగ కొట్టట్లే, అలాంటిది
ఇన్ని రోజులంతా లోపల చేస్తున్నా, ఈరోజు బయట చేసినా కాస్త అణిగిపోయింది అనమాట. పదబా, నువ్వు త్వరగా నాకు నిమ్మకాయలు జ్యూస్ చేసినావంటే సాయంత్రం అంతా మళ్ళీ బలం వచ్చేస్తుంది.
చేస్తున్నాను. నిమ్మకాయ జ్యూస్ చేయడానికి పెద్ద వస్తువులు ఏమి అవసరం లేదండి. చూపిస్తాను చూడండి. నిమ్మకాయలు, చక్కెర, నీళ్ళుంటే చాలన్నమాట. నిమ్మకాయ జ్యూస్ రెడీ అయిపోతుంది సింపుల్గా అయితే. ఇప్పుడైతే నిమ్మకాయ పోసి చేస్తాను.
నిమ్మకాయలు దండుగున్నాయి ఇంట్లో, ఏమైపోయినాయి?
నేనే తాగేసిన.
నువ్వేమన్నా ఎండలో పని చేయవా?
ఇంటికాడ ఉన్న అక్కడ ఎంత సాగొస్తుందియా.
అబ్బా, నిమ్మకాయలు దండి తెచ్చిపెట్టుకోవాలి ఇంట్లో. సాయంత్రం వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడుండే సమ్మర్లో మాకు ఇదే మంచి జ్యూసు ఈ ఎండాకాలానికి కదా.
తాగినాక కొంచెం సలవ తిరుగుతుంది అనమాట ఒళ్ళు కూడా అయితే.
నీరసం గీరసం మొత్తం తగ్గిపోద్ది. మాకు దగ్గరలో దగ్గరలో అంటే దగ్గరలో కాదు, సింపుల్గా అందుబాటులో ఉండేది ఇదే.
ఈ రెండు కానీ లేకపోయింటే అంతే నా పరిస్థితి ఈరోజు.
వచ్చి గమ్మున పడుకునేస్తూనే ఉంటాడు, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయబాకండి అనేసి గమ్మున పడుకునేస్తూనే ఉంటాడు.
సో చూస్తున్నారు కదండి Sandhya నిమ్మకాయ జ్యూస్ ఎలా చేస్తుందో. మీరు కూడా ఇది పెద్ద కష్టమేం కాదండి, చూస్తున్నారు కదా చాలా సింపుల్. ఒక రెండు నిమ్మకాయలు ఎత్తుకొని ఇలా కొంచెం నీళ్ళల్లో ఇలా పిండుకున్నారంటే పిండుకునేసి ఇంకో చక్కెర కొంచెం తక్కువయా మెత్తంగా.
చాలా.
అయినా ఈ ఎండలు ఎప్పుడు తగ్గుతాయి?
ఇంకా 2 నెలలు ఉంటుంది, మే జూన్ అంతే.
సో చూసారు కదండి, మనకైతే నిమ్మకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నిమ్మకాయలు దండుకుంటే ఎక్కువ పిండుకొని చేసుకోండొచ్చు. ఇక్కడ 2 నిమ్మకాయలు ఉన్నాయి కాబట్టి కొంచెమే వచ్చింది. నా వరకు అయితే సరిపోతుంది, ఇంకా సంధికి అయితే లేదు, ఎందుకంటే తన ఇంటికాడే ఉండింది కాబట్టి తనకి పర్లేదు. ఇక్కడ కాస్త నాకే ఒళ్ళు డ్యామేజ్ అయిపోయింది ఇది.
సో ఇంక ఇది ఈ నిమ్మకాయ నీళ్ళని వడగట్టుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో నిమ్మకాయ గింజలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇందులోకి వడగట్టుకోవాలి. వడగట్టేస్తాను. అంతేనండి, నిమ్మకాయ జ్యూస్ కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకైతే మా ఆయనకి ఇచ్చేస్తాను దీన్ని, ఆయన తాగేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుంటాడు. ఇలాగ నేను కూడా అయితే నాకు కొంచెం పనులు ఉన్నాయి, ఇవి చేసుకుంటాను నేను కూడా. ఇలాగ ఆయనకి తాగేదానికి ఇచ్చేస్తాను.
చూసారు కదండి, నేను అడిగిన వెంటనే అయితే నాకు కూడా Sandhya నిమ్మకాయ జ్యూస్ అయితే రెడీ చేసింది అనమాట. ఇంక నేను కూడా ఈ జ్యూస్ లేట్ చేయకుండా తాగేసి లేదా కాసేపు రెస్ట్ తీసుకోవాలి, లేదంటే నాకు కూడా ఒళ్ళు కళ్ళు లోపలికి వెళ్ళిపోయినా లాగున్నాయి. సో మీరు కూడా అండి ఇప్పుడుండే ఎండలకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎండల్లో పని చేస్తున్నట్లయితే కొంచెం సలవగా అంటే జ్యూస్లో కానీ లేకపోతే ఇలాగ నిమ్మకాయ జ్యూస్ చేసుకొని తాగడం కానీ చేయండి. ఎందుకంటే ఇప్పుడుండే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వడదెబ్బలు చాలా మందికి కొడుతున్నాయి. సపోజ్ నాకు కూడా ఈరోజు వడదెబ్బ కొట్టిందేమో సార్ అనుకుంటున్నా.
<laughs> అంత ఉన్నదిలే కానీ
వడదెబ్బ అంటావా? చాలా అంటే చాలా నీరసంగా ఉండింది.
నీరసం.
కొంచెంలో అట్లాగానే ఉండి ఇంకా ఎక్కువ సేపు చేస్తుంటే వామిటింగ్ కూడా వచ్చి ఉండొచ్చేమో, బహుశా చెప్పలేం. అట్లా ఉండింది అనమాట పరిస్థితి. అదే అదలా బదలా వచ్చి నాకు చేసి ముందుది అనేసి. ఎందుకంటే నేను ఎప్పుడు ఎండలో పని చేసినా ఎక్కడైనా నాకు ఒళ్ళు కడుపు నొప్పి వచ్చినా కానీ ఒళ్ళు నీరస పడిపోయినా కానీ ముందు ఇదే తెచ్చుకొని తాగుతాను అనమాట. చాలా నాకు రిలీఫ్ అయిపోద్ది కాసేపటికంత ఒళ్ళు. అందుకనేసి ఈరోజు ఈ పని చేశాను కాబట్టి దీన్ని ఇలా చేయించుకొని తాగుతున్నాను అనమాట. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ చెప్తున్నాను, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా నేను కూడా ఎక్కువ మాట్లాడేంత ఓపికలే, దీన్ని కూడా తాగేయాలి.
ముందు తాగు.
టేస్ట్ కూడా అయితే అంటే లైట్గా చక్కెర లైట్గా వేసుకున్నాము. ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, నేనైతే లైట్గా వేయమని చెప్పాను. సంధికి అయితే చక్కెర చాలా బాగుందండి. ఆ జ్యూస్ తాగడానికి కూడా చాలా బాగుంటుంది. అదే.
చూస్తారు కదా అండి, నిమ్మకాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకైతే మా ఆయన కూడా తాగేస్తాడు. ఇంకెళ్ళి ఆయన రెస్ట్ తీసుకోవాలి. నాకు కూడా పొద్దుపోతాం అనేది పనులు చేసుకోవాలన్నమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందనేసి అయితే నేను అనుకుంటున్నాను. నచ్చి ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నానంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగ్ అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.